హాయ్ అండి, చూడండి మా అక్క పాల పొంగల్ చేసింది. ఏంటా హడావుడి అనుకుంటున్నారా? మా అక్క గంగానమ్మ గుడికి బయలుదేరటానికి పాల పొంగలు, సద్దే పల్లారం, చీర, జాకెట్టు, పువ్వులు, గాజులు అన్నీ నేనే సిద్ధం చేశాను. చూడండి ఒకసారి. ఏంటంటే బాబు అన్నం ప్రసన్నకి భోజనాలు పెట్టుకుంటున్నారు. గంగానమ్మ మా ఊరిలోనే, మా లైన్లోనే గంగానమ్మ గుడి టెంపుల్ ఉంది. ఆమెకి ఏ ఏ మామూలుగా ఏం ఫంక్షన్ అయినా ముందు ఆమెకి పెట్టుకుంటాము మాలో. అందుకని ఏర్పాట్లు అనమాట ఇవన్నీ. అయితే ఒక బిందె పానకం, ఒక బిందె పానకం, ఒక 9 బిందెలు వాటర్, పసుపు నీళ్ళు సిద్ధం చేసాము. ఇంకా పిల్లలైతే కాళ్ళకు పసుపులు అయితే రాసేసుకుంటున్నారు చూడండి ఒకసారి. పసుపు రాసేసి గంధాలు రబ్బే గంధం రాసుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నారు. ముందు వచ్చిన పెద్దవాళ్ళందరికీ నేనే నేనే పెట్టాను అందరికీ. అయిపో ఇంకా డప్పులతో మేళాలతో అయితే గంగానమ్మ గుడికాడికి అయితే వచ్చేసాము. ఇదిగో చూడండి, మా అక్క అయితే పోతురాజు స్వామికి పసుపు రాసి చక్కగా బొట్లు పెడుతుంది. ఇంకా అమ్మాయి కోడలైతే చూడండి పూజ చేస్తుంది. అదిగో చూడండి, మా అక్క అయితే పసుపు రాసి బొట్లు పెట్టేస్తుంది పోతురాజు స్వామికి. ఇంకా లోన కూడా పసుపు నీళ్ళతో పసుపు చేసేసి నైవేద్యం అయితే పెట్టేసేస్తుంది. అది ఏంటంటే సద్దే పల్లారం కలిపింది మా అంటే గంగానమ్మ తల్లికి సద్దే పల్లారం ఇష్టం కదా, సద్దే పల్లారం కలిపారు. అట్టగే పాల పొంగలు కూడా చేసింది మా అక్క. ఒక బిందె పానకం కూడా, అంటే మనకి ఈ టైంలో కళ్ళు దొరకదు కదా, పానకం అయినా పెట్టొచ్చు, అందుకే పానకం తీసుకున్నారు మక్కోళ్ళు. పానకం తీసుకుని పానకం పెట్టారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.